మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో కొరటాల శివ తీస్తున్న మూవీ దేవరా. ఈ సినిమా విడుదల వాయిదా అనేసరికి టాలీవుడ్ కోలీవుడ్లో లెక్కలు మారుతున్నాయి. సీన్లోకి భారతీయుడు సీక్వెల్ వస్తుంటే పోటీగా రామ్ నుంచి సిద్ధు వరకు రెడీ అయిపోయారు. విచిత్రంగా సూర్య కంగువా కూడా వాయిదా పడుతుండటంతో పాన్ ఇండియా లెక్కలే కాదు, టాలీవుడ్ కోలీవుడ్ సినిమాల తలరాతలు కూడా మారేలా ఉన్నాయి.
NTR Devara movie shooting delay అవుతుండటం, సైఫ్కి గాయాలు, గ్రాఫిక్ వర్క్ పెండింగ్ ఇవన్నీ దేవర వాయిదాకే కారణమవుతున్నాయి. దేవర మూవీ పోస్ట్ పోన్ అయితే మాత్రం ఆ ముహూర్తంలో తిష్టవేసేందుకు క్యూలో అరడజన్ సినిమాలున్నాయి. ఏప్రిల్ 5 తర్వాత మేలో కల్కి మూవీ వస్తే ఎలా? జూన్, జూలై, ఆగస్ట్ ఇలా దసరా వరకు నెలకో పెద్ద సినిమా వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే దేవర విడుదల తేదీ మారగానే ఏప్రిల్ 5ని కబ్జా చేసేందుకు భారతీయుడు 2 టీం రెడీ అయిందంటున్నారు. ఏప్రిల్లోనే Suriya pan India movie Kanguva release అవ్వాలి. కానీ అది కూడా పోస్ట్ ప్రొడక్షన్ వల్ల డిలే అయ్యేలా ఉంది, వాయిదా పడింది. అదే తమిళ మార్కెట్లో మిగతా మూవీస్కి కలిసొచ్చేలా ఉంది. అటు దేవర ఇటు కంగువ రెండు వాయిదా పట్టడంతో ఆ సీజన్లో తెలుగు, తమిళ మార్కెట్లో పెద్ద మూవీస్ ఏం వచ్చేలా లేవు. నార్త్లో కూడా మార్కెట్ అనుకూలంగా ఉంటోంది. కాబట్టి భారతీయుడు సీక్వెల్ని ఏప్రిల్ 5కి విడుదల చేసేందుకు శంకర్ రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇక టాలీవుడ్లో ఈ ఇస్మార్ట్ శంకర్ మూవీని మార్చి 8కి విడుదల ప్లాన్ చేసి తర్వాత ఏప్రిల్కి వాయిదా వేస్తోందట ఫిల్మ్ టీం. దీనికి కారణం కూడా ఒకరోజు 3 సినిమాల మధ్య పోటీ వద్దని, ఏప్రిల్కి దేవర రావట్లేదని తెలిసే ఆ ముహూర్తం మీద కర్చీఫ్ వేసిందంటున్నారు. టిల్లు స్క్వేర్ మూవీ 2023 నుంచి 24 ఫిబ్రవరికి వాయిదా పడింది. కానీ ఆ ముహూర్తం కూడా వద్దని మార్చ్కి పోస్ట్ పోన్ చేయాలనుకున్నారు. తర్వాత ఏప్రిల్ 5 మీద ఫోకస్ పెంచారు. ఆ డేట్కే రిలీజ్ చేయాలని ఫిల్మ్ టీం ఫిక్స్ అయినట్టుందంటున్నారు. ఏప్రిల్ 5న రిలీజ్ అవ్వాల్సిన దేవర ఒకవేళ వాయిదా పడుతుండటం నిజమే అయితే ఆ ముహూర్తానికి కమలం భారతీయుడు 2 రావటం కూడా పక్కా అంటున్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏప్రిల్ 5కి భారతీయుడు 2, డిసెంబర్కి భారతీయుడు 3, సంక్రాంతికి మణిరత్నం మూవీ విడుదల ప్లాన్ చేస్తున్నాడట లోకనాయకుడు.